Hello viewers, welcome to my channel Daily Pets Life. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని subscribe చేసుకోండి. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని లైక్ చేయండి, మిగిలిన వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు మీకు చూపించబోయే వీడియోలో ఇది ఒక నందిగామ సంతకు సంబంధించినటువంటిది. ఇక్కడికి చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళు పెంచుకుంటున్నటువంటి కోడి పుంజులు, కోడి పెట్టెలు, గొర్రె పొట్టేళ్ళు, మేకలు, అదేవిధంగా గేదెల్ని ఈ సంతకైతే తీసుకొని వచ్చి అమ్మటం అయితే జరుగుతుంది. ఈ వారం ఈ సంతకు వచ్చినటువంటి కోడి పుంజులు, మేకలు, గేదెల యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. అదేవిధంగా వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మన వీడియోస్ అన్నిటిని ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి రెండు పుంజు పిల్లలు కూడా పచ్చకాకి రంగు. ఒకటి వచ్చేసి హైట్ 23 వరకు ఉంటుంది, మరొకటి 22 వరకు ఉంటుంది. పెద్దగా ఉంది కదా, ఇది వచ్చేసి అయితే ఏమో 3 కేజీల వరకు బరువు ఉంటుంది, రెండోది 2 కేజీల వరకు బరువు ఉంటుంది. ఈ రెండింటిని కలిపి బ్రదరు 5,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి రసంగా చెప్తున్నారు. దీని యొక్క హైట్ అనేది 24 వరకు ఉంటుంది, 3 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదరు 3,500 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడాగ్గా చెప్పారు. దీని యొక్క హైట్ అనేది 20 వరకు ఉంటుంది, కేజీన్నర వరకు బరువు ఉంటుంది. దీని ధర అనేది 3,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మూడో ఈతకి రెడీగా ఉన్నటువంటి గేదె ఇది. మరో 10 రోజుల్లో ఈనుతుందని అయితే చెప్తున్నారు. దీని యొక్క ధర అనేది 1,40,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్న ఈ గేదె వచ్చేసి రెండో ఈతకి రెడీగా ఉన్నటువంటి గేదె. మరో 15 రోజుల్లో అయితే ఈ గేదె అనేది ఈనుతుందని చెప్తున్నారు. దీని ధర అనేది తాతగారు మనకి 1,10,000 రూపాయలుగా చెప్పారు. ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్ల వరకు పాలిస్తుందని చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ మేకపోతు 2.5 సంవత్సరాల పైన వయసు ఉంటుందని చెప్తున్నారు. 35 కేజీల వరకు మీట్ అనేది పడుద్దని చెప్తున్నారు. దీని రేట్ అనేది 33,000 రూపాయలుగా చెప్పారు.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూస్తున్నటువంటి మేకపోతుని బ్రదర్ అయితే 26,000 కొన్నట్లుగా చెప్పారు. మంచి బలం మీదను చాలా హెల్దీగా ఉన్నటువంటి మేకపోతు ఇది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి డేగా, 24 వరకు హైట్ ఉంటుంది, 2.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదరు 3,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి నెమలి పెంగళాగా చెప్పారు. దీని యొక్క హైట్ కూడా 24 వరకు ఉంటుంది, 2.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదరు 3,000 రూపాయలుగా చెప్పారు. ఈ రెండు పుంజులు కూడా బ్రదర్వే, రెండు కలిపి 6,000 రూపాయలకైతే ఇస్తానని చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి డేగా, 23 వరకు హైట్ ఉంటుంది, 3.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది 3,500 రూపాయలుగా చెప్పారు. 3,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్తున్నారు. రంగు కానీ బలం కానీ చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గేదె కూడా రెండో ఈతకు సంబంధించినటువంటి గేదె. ఇది కూడా మరొక వారం రోజుల్లో ఈనతనైతే చెప్తున్నారు. దీని ధర అనేది 1,05,000 రూపాయలుగా చెప్పారు. ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు అయితే పాలిస్తుందని అయితే చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గేదె వచ్చేసి ఈ దూడ అనేది నెల 15 రోజులకు సంబంధించిందిగా చెప్తున్నారు. ఇది ఫస్ట్ ఈతకు సంబంధించినటువంటి గేదె. రోజుకొచ్చేసి ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు పాలిస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు. దీని యొక్క ధర అనేది బ్రదర్ మనకి 80,000 రూపాయలుగా చెప్పారు.
బేరంగా అయితే అడగొచ్చు, ఇస్తాం, చెప్పిన ధర కాదు.
ఫైనల్ రేట్ అనేది మాట్లాడుకున్న దాన్ని బట్టి ఇస్తానని అయితే చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ రెండు మేకపోతులు కూడా వీటి యొక్క వయసు అనేది 6 నెలల పైనే ఉంటుందని చెప్తున్నారు. ఈ రెండింటి ధర మనకి 18,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ మూడు మేకపోతులు కూడా చిన్నపిల్లలు ఇవి. 5 నెలల వయసు అనేది ఉంటుంది వీటికి. వీటి ధర అనేది మనకి 20,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ మేకపోతు వచ్చేసి 25 కేజీల వరకు మీట్ అనేది పడుతుందని చెప్పేసి అంటున్నారు. దీని ధర అనేది బ్రదర్ మనకి 21,000గా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పాలబ్రాస్గా చెప్పారు. దీని యొక్క హైట్ అనేది 24 వరకు ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర అనేది బ్రదరు 8,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి డేగ, హైట్ 24 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదరు 4,000 రూపాయలుగా చెప్పారు. మంచి స్పీడ్ ఉన్న పుంజుగా అయితే చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు డాగ్గా చెప్పారు. దీని యొక్క హైట్ 23 వరకు ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గేదె వచ్చేసి రెండో ఈతకు సంబంధించినటువంటి గేదె. ఇది నెల రోజులు వయసు కలిగినటువంటి దూడుంది. పూటకు వచ్చేసి 3.5 లీటర్ల వరకు పాలిస్తుందని చెప్పేసి అన్నారు. దీని ధర అనేది బ్రదర్ మనకి 80,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్న ఈ గేదె వచ్చేసి మూడో ఈతకు సంబంధించింది. రోజుకొచ్చేసి ఉదయం సాయంత్రం 3 లీటర్ల వరకు పాలిస్తుందని చెప్పేసి అన్నారు. నెల రోజుల వయసు కలిగినటువంటి దూడైతే ఉంది. దీని ధర అనేది బ్రదరు 75,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గేదె వచ్చేసి రెండో ఈతకు సంబంధించినటువంటి గేదె. రోజుకొచ్చేసి 16 లీటర్ల వరకు పాలిస్తుందని చెప్పారు. ఉదయం 8 లీటర్లు, సాయంత్రం 8 లీటర్ల వరకు పాలిస్తుందని చెప్పేసి చెప్తున్నారు. గంట క్రితమే ఈ గేదె అనేది ఈనడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ 92,000కి అయితే అమ్మినట్లుగా చెప్తున్నారు. ఇది వచ్చేసి రోజుకి అంటే ఒక పూటకు వచ్చేసి 3.5 లీటర్ల వరకు పాలిస్తుందని చెప్పేసి అన్నారు. మూడో ఈతకి సంబంధించినటువంటి గేదెగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్న ఈ గేదె వచ్చేసి మూడో ఈతకి సంబంధించిందిగా చెప్తున్నారు. మరో 3 రోజుల్లో ఈనతుందని అయితే చెప్తున్నారు. దీని యొక్క ధర అనేది 1,20,000 రూపాయలుగా చెప్పారు. చూస్తున్నటువంటి ఈ 4 మేకపోతులు కూడా 6 నుంచి 7 నెలలు వయసు కలిగినగా చెప్తున్నారు. ఒక్కొక్కటి 14 నుంచి 15 కేజీల వరకు బరువు ఉంటాయని చెప్తున్నారు. ఈ 4 కలిపి 55,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ 2 మేకపోతులు కూడా సంవత్సరం లోపు వయసు అనేది కలిగి ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. ఒక్కొక్కటి 20 కేజీల పైన మీట్ అనేది పడుతుందని చెప్తున్నారు. వీటి యొక్క ధర అనేది 39,000 రూపాయలుగా చెప్పారు. 35,000 రూపాయలకి అయితే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడ్డాగ్గా చెప్పారు. దీని యొక్క హైట్ అనేది 24 వరకు ఉంటుంది. 4.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదర్ 6,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకి. దీని యొక్క హైటు 22.5 పైనే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదరు 3,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గేదె కూడా మూడో ఈతకు సంబంధించినటువంటి గేదె. 2 నెలలు దూడుంది. రోజుకొచ్చేసి 8 లీటర్ల వరకు పాలిస్తుందని చెప్పేసి చెప్పారు. దీని ధర కూడా బ్రదరు 80,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ రెండు గేదెలు కూడా మనకి ఒక్కొక్కటి 80,000 రూపాయలు చెప్పారు కదా. బ్రదరు నంబర్ అయితే ఇస్తా అని చెప్పేసి అన్నారు. బ్రదర్ యొక్క ఊరు వచ్చేసి నందిగాం పక్కనే ఉన్నటువంటి అనాసాగరంగా చెప్పారు. బ్రదర్ నంబర్ అయితే మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్ని కాంటాక్ట్ చేయండి. నంబర్ చెప్పండి అన్న మీది.
9866
9866 234 275 brother number.
234 275.
కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే కాల్ చేయండి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి మైలా. ఇది ఒక హైట్ 22 వరకు ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదరు 3,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కోడిమైలాగా చెప్పారు. దీని యొక్క హైట్ 22 వరకు ఉంటుంది. 2 కేజీల పైన బరువు అనేది ఉంటుంది. దీని ధర కూడా బ్రదరు 3,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి మైలా. దీని యొక్క హైట్ 22.5 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని యొక్క ధర అనేది మనకి 4.5 వెయ్యిగా చెప్పారు. 4,000 రూపాయలకైతే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలిగా చెప్తున్నారు. దీని యొక్క హైట్ అనేది 21.5 వరకు ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర అనేది 3,000 రూపాయలుగా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కాకినెమలిగా చెప్పారు. దీని యొక్క హైట్ అనేది 23 వరకు ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదరు 6,000 రూపాయలుగా చెప్పారు. ఈ 6,000 రూపాయలు అనేది ఫైనల్ రేట్గా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ రెండో మేకపోతు పిల్లలు కూడా మనకి 5 నుంచి 6 నెలలు వయసు కలిగినగా చెప్తున్నారు. ఒక్కొక్కటి 7 నుంచి 8 కేజీల వరకు మీట్ పడుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. వీటి యొక్క ధర అనేది బ్రదరు 17,000 రూపాయలుగా చెప్పారు. 14,500 అయితే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కోటరసంగా చెప్పారు. దీని యొక్క హైట్ అనేది 23 పైనే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని ధర అనేది బ్రదరు 4,000 రూపాయలుగా చెప్పారు. 3,500 రూపాయలకైతే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కాకిడేగ్గా చెప్పారు. 22.5 వరకు హైట్ ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని ధర అనేది బ్రదరు 4,000 రూపాయలుగా చెప్పారు. చూస్తున్నారు కదా, చాలా యాక్టివ్గా స్పీడ్ ఉన్నటువంటి కోడి పుంజుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కోడి పచ్చకాకిగా చెప్పారు. 23 వరకు హైట్ ఉంటుంది. 4 కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని యొక్క ధర అనేది 5,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి పచ్చకాకి. దీని యొక్క హైట్ 23 పైనే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని ధర కూడా బ్రదరు 5,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కాకిడేగ. దీని యొక్క హైట్ 24 వరకు ఉంటుంది. 3.5 కేజీల పైన బరువు అనేది ఉంటుంది. దీని యొక్క ధర అనేది తాతగారు మనకి 5,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కాకినెమలి. దీని యొక్క హైట్ అనేది ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కాకినెమలి 21 వరకు హైట్ ఉంటుంది. 2.5 కేజీల పైన బరువు అనేది ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదరు 2,500 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ రెండు పెట్టలు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. ఒకటి కాకిపెట్ట, మరొకటి అబ్రాస్ పెట్టగా చెప్తున్నారు. వీటి యొక్క హైట్ అనేది 18 పైనే ఉంటుంది. ఒక్కొక్క పెట్ట 2 కేజీల పైన బరువు అనేది ఉంటుంది. వీటి యొక్క ధర అనేది బ్రదరు 4,000 రూపాయలుగా చెప్పారు జత.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజరంగు వచ్చేసి కాకినెమలి. దీని యొక్క హైట్ అనేది 22.5 పైనే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదరు 4000 రూపాయలుగా చెప్పారు. 3.5 వెయ్యికి అయితే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పెట్ట రంగు వచ్చేసి కెక్కెర. దీని యొక్క హైట్ అనేది 18 వరకు ఉంటుంది. కేజీన్నర పైన బరువు అనేది ఉంటుంది. దీని యొక్క ధర అనేది 2500 రూపాయలుగా చెప్పారు.